ఈరోజు AVN కళాశాలలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఈ నెల పన్నెండో తారీఖు నాడు స్వామి వివేకానంద జన్మదినం సందర్భంగా దాన్ని పురస్కరించుకొని ఇక్కడ AVN కళాశాలలో ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ రెండు విభాగాలు సంయుక్తంగా దీన్ని చేయడం జరుగుతుంది. మన నగరంలోని రక్తం కొరత చాలా ఎక్కువగా ఉంది. ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, రక్తం లేక కూడా చనిపోవడం జరుగుతుంది. సో వాటిని నివారించడం కోసం మేము మా స్టూడెంట్స్ అందరూ కలిసి ఎంతో ఉత్సాహంగా వాలంటరీగా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు.
మేము ఈ ఐదు జిల్లాల ప్రజలకి కూడాను రక్తాన్ని ఉచితంగా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రాతిపదికన మేము సరఫరా చేస్తున్నాము. మేము ఈ రక్త ఈ బ్లడ్ క్యాంప్ నిర్వహించమని AVN కాలేజీ వాళ్ళని కోరిన వెంటనే వాళ్ళు మాకు ఇక్కడ బ్లడ్ క్యాంప్ ఇచ్చారు. అలాగే యువత ముందుకొచ్చి బ్లడ్ని దానం చేయాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే బ్లడ్ డొనేషన్ వల్ల వాళ్ళకి ఎటువంటి అనారోగ్యం కానీ ఏమీ రాదు, కొత్త రక్త కణాలు వస్తాయి.